హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ mmthoughts తోటి. మనం పోలవరం నియోజకవర్గంలో మండలాల వారీగా ఆ మండల పంచాయతీల్లో ఏ పార్టీకి ఎంత మెజార్టీ వచ్చిందనేది మనం వీడియో ద్వారా చేస్తున్నాం. కుక్కునూరు, ఏలేరుపాడు, టీ నరసాపురం మండలాలు చేసాం. మరి ఈ వీడియోలో జీలుగుమిల్లి మండలంలో ఎవరికి ఎంత మెజార్టీ వచ్చింది అనే దాని మీద మనం ఇప్పుడు ఈ వీడియో చేయబోతున్నాం. జీలుగుమిల్లి మండలం TeluguDesamparty పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పడిన కాడి నుంచి ఈ నలభై రెండు సంవత్సరాల్లో రెండు మూడు సార్లు తప్ప ఎక్కువ సార్లు మరి అక్కడ కాంగ్రెస్ పార్టీకి, మరి ఈ మధ్యన వైఎస్ఆర్సీపీకి జీలుగుమిల్లి మండల ప్రజలు మొగ్గు చూపడం జరిగింది. జీలుగుమిల్లి మండలంలో ఎప్పుడు కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీకే మొగ్గు రావటం జరిగేది. అక్కడ సామాజిక వర్గ పరంగా చూసుకుంటే అక్కడ ఉన్న కమ్మ సామాజిక వర్గం వాళ్ళంతా కూడా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి, మరి జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి గతంలో మద్దతు ఇవ్వటం, మరి ఎస్టీలు మిగతా కులాల వాళ్ళంతా కూడా అటు ఇటుగా ఉండటం, మొత్తం మీద జీలుగుమిల్లి మండలం కాంగ్రెస్కే ఎక్కువగా అవకాశాలు లభిస్తుండేవి. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో మరి జనసేనకి ఎక్కువగా కాపు సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీకి మరి కమ్మ సామాజిక వర్గం కూడా సపోర్ట్ చేయటం వలన జీలుగుమిల్లి మండలంలో ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేస్తే గనక అక్కడ భారీ మెజార్టీ వస్తుందని చెప్పేసి అంచనాలు వేయటం జరిగింది. మరి కానీ ఇక్కడ ఏంటంటే ఓటు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, రెండు కూడా ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేయలేదని చెప్పడానికి మరి ఇక్కడ జీలుగుమిల్లి మండలంలో భారీ మెజార్టీ కూడా మరి వైఎస్ఆర్సీపీకి రావటం మనం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. మరి కమ్మ సామాజిక వర్గం ఉన్న గ్రామాల్లో కూడా వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జీలుగుమిల్లి మండలంలో ఉంది. మరి కమ్మ సామాజిక వర్గం ఉన్న కొన్ని గ్రామాల్లో ఒక ఒకటే ఒక గ్రామంలో మట్టుకి వై జనసేనకి మెజార్టీ రావటం జరిగింది. అంటే అన్ని గ్రామాల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఎక్కువ గ్రామాల్లో అవ్వలేదు, ఒకటి రెండు గ్రామాల్లో అయిందని చెప్పుకోవాలి. అందులో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పోలవరం నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి జీలుగుమిల్లి మండలం నుంచి ఎవరో కూడా ఎమ్మెల్యేగా అక్కడ నెగ్గకపోవటం జరిగింది. ఈరోజు ChirriBalaraju గారు జీలుగుమిల్లి మండలానికి చెందిన వ్యక్తి గెలిచి మరి రికార్డుని బద్దలు కొట్టారని చెప్పేసి చెప్పాలి. పోలవరం నియోజకవర్గంలో ఎక్కువగా బుట్టాయిగూడెం మండలం నుంచే ఎమ్మెల్యేలు గెలవటం జరిగింది.
పంతొమ్మిది వందల అరవై రెండులో Polavaram నియోజకవర్గం నుంచి కరాటం బాబురావు గారు బుట్టాయి మండలం నుంచే ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అప్పుడు Polavaram నియోజకవర్గం ఓసీ నియోజకవర్గంగా ఉండేది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇది ఎస్టీ నియోజకవర్గంగా డీలిమిటేషన్లో మారటం జరిగింది. దాంట్లో కె రామిరెడ్డి గారు, ఈయన Polavaram నికి చెందిన వ్యక్తి, ఈయన మరి ఎమ్మెల్యేగా నెగ్గటం జరిగింది. తర్వాత డెబ్బై రెండులో కంతి రాములు గారు బుట్టాయి మండలం నుంచి, డెబ్బై ఎనిమిదిలో రసపత నాగభూషణం గారు, ఈయన ఏలూరు చెందిన వ్యక్తి. మరి ఆ రోజు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ ఆవుదూడ కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ హస్తం గుర్తు మొట్టమొదటిసారిగా డెబ్బై ఎనిమిదిలో పోటీ చేస్తే ఇక్కడ Polavaram నియోజకవర్గంలో మరి ఇందిరా కాంగ్రెస్కి టికెట్ అడిగిన వ్యక్తులు ఎవరు లేకపోవటం, రసపత్త నాగభూషణం గారు ఏలూరు నుంచి ఒక్కళ్ళే టికెట్ అడిగితే ఆయనకే సీట్ ఇస్తే ఆయన కూడా నెగ్గటం జరిగింది. ఎనభై మూడు ఎనభై ఐదులో బుట్టాయిగూడెం మండలం నుంచి ముడియం లక్ష్మణరావు గారు, ఎనభై ఏడు ఎనభై తొమ్మిదిలో బారి దుర్గారావు గారు బుట్టాయిగూడెం మండలం నుంచి, తొంభై నాలుగులో మరి మళ్ళీ Polavaram నుంచి పూర్ణం సింగంధర గారు, తొంభై తొమ్మిదిలో వంకా శ్రీనివాసరావు గారు బుట్టాయిగూడెం మండలం నుంచి, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు బై ఎలక్షను, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెల్లం బాలరాజు గారు నాలుగు సార్లు కూడా బుట్టాయిగూడెం మండలం నుంచి నెగ్గటం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మరి మళ్ళీ బుట్టాయిగూడెం మండలం నుంచి ముడియం శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ మండలాలన్నింటినీ కూడా రికార్డ్ బ్రేక్ చేసి మొట్టమొదటిసారిగా మరి ChirriBalaraju గారు జీలుగుమిల్లి మండలం నుంచి ఎమ్మెల్యేగా గెలవటం ఒక విశేషం, ఒక రికార్డు. జీలుగుమిల్లి మండలంలో మనం గ్రామాల వారీగా చూసుకుంటే రాసనగూడెం గ్రామ పంచాయతీలో మరి వైఎస్ఆర్ సిపికి ఏడు వందల ఎనభై ఆరు ఓట్లు, జనసేనకి తొమ్మిది వందల తొమ్మిది ఓట్లు వచ్చినాయి. ఇక్కడ జనసేనకి నూట ఇరవై మూడు ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. అంకన్నగూడెం పంచాయతీలో జనసేనకి ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వందల యాభై ఓట్లు, నూట డెబ్బై నాలుగు ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ. కామేపాలెం ఇక్కడ తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వందల యాభై ఓట్లు, ఎనభై నాలుగు ఓట్లు జనసేనకి రావటం జరిగింది. మరి అదే రకంగా జీలుగుమిల్లి మండలంలో జీలుగుమిల్లి పంచాయతీ మండల హెడ్ క్వార్టరు ఇక్కడ చూసుకుంటే పన్నెండు వందల నాలుగు ఓట్లు జనసేనకి, పన్నెండు వందల యాభై ఎనిమిది ఓట్లు వైఎస్ఆర్సీపీకి, యాభై ఒక్క ఓటు మరి వైఎస్ఆర్సీపీ మెజార్టీ కూడా రావటం జరిగింది. మరి అదే రకంగా తాటాకులగూడెం, ఇది మన ChirriBalaraju గారి పంచాయతీ.
ఇక్కడ నాలుగు వందల యాభై ఐదు ఓట్లు జనసేనకి, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి. మూడు వందల డెబ్బై మూడు ఓట్లు వైఎస్ఆర్సీపీ తాటేకలగూడెం పంచాయతీలో మెజార్టీ రావటం జరిగింది. నూట పన్నెండవ బూత్ నుంచి గెలుపొందిన ChirriBalaraju గారు ఎమ్మెల్యే గారు సొంత పోలింగ్ బూత్. మరి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జరిగింది. నూట డెబ్బై ఒక్క ఓటు జనసేనకు వస్తే రెండు వందల నలభై మూడు ఓట్లు మరి వైఎస్ఆర్సీపీకి వచ్చి ChirriBalaraju గారి సొంత పోలింగ్ బూత్ నూట పన్నెండులో డెబ్బై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జరిగింది. మరి జీలుగుమిల్లి మండలం ChirriBalaraju గారి సొంత మండలం. ఇక్కడ సొంత పోలింగ్ బూత్లో కానీ సొంత పంచాయతీలో కానీ సొంత మండలంలో కూడా మరి వారికి మెజార్టీ రాలేదు. దీనికి కారణం ఏంటంటే మరి ఇక్కడ ఏంటంటే మన మండలానికి చెందిన మన ప్రాంతానికి చెందిన వ్యక్తి ఎమ్మెల్యే అవటం మరి వాళ్ళకి ఇష్టం లేక ఆ వ్యక్తి ఎదుగుదలని వాళ్ళు ఇష్టపడక అది కోరుకోక మరి అక్కడ ఆయనకి ఓటేయలేదని చెప్పేసి మనం భావించవలసిన అవసరం ఉంది. దర్భగూడెం, ఈ దర్భగూడెం కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్సీపీకి ఒక కోట అని చెప్పేసి మనం అనుకోవాలి. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో మరి మన బొరగం శ్రీనివాస్ గారికి కేవలం మూడు వందల ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈసారి గాలి కొంచెం ఎక్కువగా ఉండటం, ఈ కూటమి ఏర్పడటం వలన జనసేనకి ఎనిమిది వందల నలభై రెండు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి పదిహేడు వందల నలభై ఏడు ఓట్లు. ఇక్కడ భారీ మెజార్టీ తొమ్మిది వందల ఐదు ఓట్లు వైఎస్ఆర్సీపీకి దర్భగూడెం పంచాయతీ నుంచి రావటం జరిగింది. వంకవారిగూడెం ఇక్కడ జనసేనకి నాలుగు తొంభై ఐదు, వైఎస్ఆర్సీపీకి ఐదు అరవై ఒకటి, అరవై ఆరు ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ. పి రాజవరం, పాలతెల రాజవరం అంటారు ఇది. ఇక్కడ మూడు వందల డెబ్బై మూడు janasena, రెండు వందల ముప్పై రెండు వైఎస్ఆర్సీపీ. ఇక్కడ జనసేనకి హైయెస్ట్ అంటే మూడు పంచాయతీల మెజార్టీ వచ్చింది. ఇక్కడ నూట నలభై ఒక్క ఓటు జనసేనకి మెజార్టీ రావటం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. ఇక్కడ పి రాజవరంలోనే నూట ఇరవై పోలింగ్ బూత్ మరి ఈవీఎం ఓపెన్ అవ్వలేదు. ఈ ఈవీఎంలో ఐదు వందల ముప్పై రెండు ఓట్లు ఉన్నాయి. ఇవి కూడా లెక్కించడం అయితే జనసేనకి కానీ మరి వైఎస్ఆర్సీపీ మెజార్టీ అటా ఇట్ అనేది తేలేది. కానీ నూట ఇరవై బూత్ సాంకేతిక కారణాల వల్ల ఓపెన్ అవ్వకపోవటం వలన ఆ పోలింగ్ ఈవీఎంని లెక్కించకుండా ఆపేశారు. ఇక పి అంకంపాలెం ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి పదమూడు వందల పదిహేడు ఓట్లు, ఐదు వందల ఇరవై తొమ్మిది భారీ ఓట్ల మెజార్టీ వైఎస్ఆర్సీపీకి పి అంకంపాలెం నుంచి కూడా వచ్చింది. ములలంపల్లి ఇక్కడ ఎస్టీ పంచాయతీ ఎస్టీ గ్రామాలు ఒకటి రెండు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా ఓసీలు బీసీలు ఉంటారు. ఇక్కడ కూడా భారీ మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ జనసేనకి ఏడు వందల ముప్పై ఐదు, వైఎస్ఆర్కి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు ఓట్లు వచ్చినాయి. భారీ మెజార్టీ ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావటం జరిగింది. గంగనగూడెం ఇక్కడ రెండు వందల అరవై మూడు ఓట్లు జనసేనకి, ఐదు వందల యాభై ఆరు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, రెండు వందల తొంభై మూడు ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జరిగింది.
సొన్నవారిగూడెం ఇక్కడ తెలుగుదేశం TeluguDesamparty నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉన్న పంచాయతీ. ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి భారీ మెజార్టీ రావడం జరిగింది. ఇక్కడ జనసేనకి మూడు వందల ఎనభై నాలుగు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి ఐదు వందల ఎనభై ఎనభై రెండు ఓట్లు, రెండు వందల నాలుగు ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావటం జరిగింది. మరి మండలం మొత్తం మీద చూసుకుంటే కనుక జనసేనకి ఎనిమిది వేల యాభై ఎనిమిది ఓట్లు, వైఎస్ఆర్సీపీకి పదివేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్లు. ఇక్కడ జనసేనకి జీలుగుమిల్లి మండలం మొత్తం మీద రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు మెజార్టీ రావటం జరిగింది. మరి మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఎంఎం టాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్ని ప్రోత్సహించండి. మరి పక్కన ఉన్న బెల్ నొక్కి ప్రోత్సహించి మరి చూస్తున్న వీడియోని లైక్ చేయండి. అదే రకంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. తర్వాత వేరే మండలంతో ఇంకో వీడియోలో కలుద్దాం.